జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్ 11వ తేదీ నుండి జూలై 7వ తేదీ వరకు దేవతల గురువైన గురువు అస్తమయం. అందువలన కొన్ని రాసుల వారికి కొన్ని రోజుల పాటు సమస్యలు వస్తాయి. అలా సమస్యలు వచ్చే రాశి మకర రాశి. మకర రాశి వారికి బృహస్పతి అస్తమయం 26 రోజుల పాటు ఇబ్బందులకు కారణమవుతుంది. మకర రాశి వారు ఈ సమయంలో ఆచితూచి వ్యవహరించడం చాలా అవసరం. జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఎదురవుతాయి. మకర రాశి వారికి ఈ సమయంలో అపార్థాలు కొంతమేరకు నష్టం కలిగించే అవకాశం ఉంది. ఇది కేవలం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పబడినది. భయపడవలసిన పనే లేదు. కొంచెం జాగ్రత్త.